ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు ఎంతమంది అయినా కావచ్చు, మనసు మాత్రం ఒకటే కావాలి. సంఘ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇతర సమస్యలు ప్రార్థించవలసి వచ్చినప్పుడు ఏకీభవించి చేయి ప్రార్థన ద్వారా ఊహించని సమయంలో పరలోకమందున్న దేవుని వలన జవాబు దొరుకుతుంది. ప్రియులారా, ఇద్దరు ముగ్గురు స్త్రీలు కలిస్తే పక్కింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళను గురించి కథలను మాట్లాడుతూ ఇంటి పునాదులనే కదిలింపజేసేవారు అనేకులు ఈ సమాజంలో ఉన్నారు. అదే స్త్రీలు ఏక మనస్సు కలిగి ప్రార్థిస్తే పరలోకమునే కదిలించగలము అనే సత్యాన్ని గ్రహిస్తే దీవెనకరమైన కార్యమే జరుగుతుంది. ప్రియులారా, ఈలాగు వ్యర్థమైన కథలను మాట్లాడి సమయాన్ని వృధా చేసిన ముగ్గురు స్నేహితురాళ్ళు కరోనా ప్రారంభ కాలంలో కఠినమైన దినములలో ప్రార్థించాలి అని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో అమెరికా, ఇంగ్లాండ్, ఇటలీ దేశాల్లో కరోనా యొక్క ప్రభావం గురించి విని ఒకరికొకరు పంచుకొని ప్రార్థించడం ప్రారంభించారు. చివరికి వాళ్ళు ఉంటున్న వీధిలో ఒకరికి కరోనా వచ్చింది అని తెలియగానే ఆ ముగ్గురు స్నేహితురాళ్ళు కన్నీటితో ఏకీభవించి ప్రార్థించారు. ప్రియులారా, రెండు వారాల్లో ఆ వ్యక్తి స్వస్థపరచబడి ఇంటికి వచ్చాడు. ఇది ఇంకా ఎవరికి సోకలేదు అనే మాట విన్నప్పుడు ఇప్పటి వరకు చేసిన ప్రార్థన యొక్క మహిమను గురించి వారు ఆ ప్రార్థనను ఉత్సాహంగా ఇంకా ముందుకు నడిపించారు. ప్రియులారా, పేతురు సువార్త ప్రకటించుట వలన ఆయనను సంకెళ్లతో బంధించి చెరసాలలో వేశాడు హేరోదురాజు.
అనంతరం మరణశిక్ష విధించాలి అన్న మాట విన్న పేతురు అయితే ఎలాంటి భయం లేకుండా నిద్రపోతున్నాడు. కానీ సంఘమంతా కలిసి ఉజ్జీవముతో ప్రార్థిస్తున్నారు. అదే సమయంలో జైల్లో ఉన్న పేతురును దూత కొట్టి లేపినప్పుడు సంకెళ్ళు తెగిపోయాయి. అప్పుడు పేతురు సంకెళ్లను దాటుకొని సంఘస్థులు కూడి ప్రార్థించే చోటునకు దేవదూత ద్వారా నడిపించబడ్డాడు. ప్రియులారా, వారందరూ కలిసి ప్రార్థించే సమయంలోనే దేవుడు పనిచేయడం ప్రారంభించాడు. పేతురు కూడా ఇంకా పరిచర్యలో ముందుకు వెళ్ళడం ప్రారంభించాడు. ఆయన వలె అనేకులు రక్షింపబడి సంఘములో చేర్చబడ్డారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏక మనసు కలిగి గుంపులుగా ప్రార్థించే ప్రార్థనకు బలము ఉంటుంది. ఐక్యత కలిగి ప్రార్థించుటకు ఇదే మంచి సమయము. కాబట్టి సమయాన్ని వృధాపరచకుండా మీతో ఏదో ఒక కార్యములో ఐక్యపడుతున్న వ్యక్తులను యేసు నామము నిమిత్తంగా ఏక మనసు కలిగి వారానికి ఒక రోజు ఒక గంట ప్రార్థించుట ప్రారంభించండి. నిజానికి దేవుడు మీకిచ్చే జవాబును చూసి మీరే ఆశ్చర్యపోతారు. ప్రియులారా, మీ యొక్క ప్రార్థన అనేకుల యొక్క బంధకములను తెంచుతుంది, మూయబడిన ఇనుప తలుపులను తెరుస్తుంది. ప్రియులారా, ఈ దినము అనేక మంది సేవకులు, మిషనరీలు కూడా పేతురు వలె అనేకమైన చట్టాలు, అంధకారములు, కుటుంబ భారముల చేత బంధింపబడిన పరిస్థితుల్లో నిద్రమత్తులో ఉన్నారు. వారి యొక్క బంధకములు తెరవబడటానికి భారముతో మీరు మెలకువ కలిగి పరిచర్య చేయడానికి మన ప్రార్థన అవసరం. ప్రియులారా, మీ యొక్క ప్రార్థనల కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆయుధములు చేయలేని దాన్ని, మందు మాత్రలు చేయలేని దానిని మన మోకాళ్ళు సాధించగలవు. కనీసము వారానికి ఒక్క రోజైనా లేదా ఒక్క గంట అయినా ఇద్దరు కలిసి ప్రార్థించుటకు నిర్ణయించుకోండి. దానిని వాడుకగా ఉండనివ్వండి. తర్వాత ప్రార్థనే మీ జీవితముగా మారిపోతుంది. కాబట్టి అటు రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాలను మార్చుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, వినిన వాక్యాన్ని మా జీవితంలో అనుసంధానము చేసుకుని వాక్యము ప్రకారము నా తండ్రి మేమందరము కలిసి ఏక మనసు కలిగి అనేకుల కొరకు ప్రార్థించే వారముగా మమ్మలను మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మేము మా కష్ట నష్టాలలోను, వ్యాధి బాధలలోను, సుఖ దుఃఖాలలోనూ విశ్వాసముతో మిమ్మను ప్రార్థించడం మాకు నేర్పండి తండ్రి. అయ్యా, మా స్థితిగతులను ఎరిగిన దేవా, అన్ని వేళల మాకు తోడుగా ఉండి సన్మార్గంలో మమ్మల్ని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రార్థన శక్తిని మాకు దయచేయండి ప్రభువా. అనేకుల కొరకు ప్రార్థించే మనసును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తం ద్వారా తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.